ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పంచుమర్తి అనురాధ విజయం సాధించడం పట్ల నంద్యాల జిల్లా బనగానపల్లిలో మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. తమ పార్టీ అభ్యర్థి విజయం సాధించడం పట్ల మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డితో పాటు టీడీపీ శ్రేణులు బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఆనందంతో నృత్యం చేశారు. ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా ఆత్మ ప్రబోధానుసారంగా టీడీపీకి ఓటు వేసిన వైసీపీ ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలిపారు. జగన్ తీసుకునే నిర్ణయాలకు నిరసనగా బుద్ధి చెప్పాలనే లక్ష్యంతోనే ఆ పార్టీ ఎమ్మెల్యేలు టీడీపీకి ఓటు వేశారని ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. గత వారం రోజుల క్రితం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు ప్రాంతాల్లో ఓడించి పట్టభద్రులు జగన్కు బుద్ధి చెప్పారని, రాష్ట్రంలో వైసీపీ పతనం మొదలైందని, ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయని ఆయన విమర్శించారు.
గ్రాడ్యుయేషన్ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ మూడు ప్రాంతాల నుంచి కూడా ఘన విజయం సాధించింది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల వలన బుద్ధి చెప్పాలని చెప్పి ఆ శాసనసభ్యులే ఈరోజు తెలుగుదేశం పార్టీకి కూడా ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం గర్వంగా ఉంది మాకు. మీరు నిబంధనలు పెట్టినప్పటికీ వాళ్ళ ప్రజాస్వామ్యబద్ధంగా ఆత్మసాక్షిగా ఓటు వేసినటువంటి ఆ యొక్క ఎవరైతే ఆత్మసాక్షిగా ఓటు వేసినారో వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీ మొదలు పతనం మొదలైంది, ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. రాబోయే ఎన్నికలు ఎప్పుడు జరిగినా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని.